అమ్మవారికి ప్రీతికరమైన వంటల్లో ఇది కూడా ఒకటండి, అల్లం మినపగారెలు. అమ్మవారికి నాలుగో రోజు మనం ఈ ప్రసాదాన్ని సమర్పించుకుంటామండి. అమ్మ ఆశీర్వాదాలు మనకు వెళ్ళవేళలా ఉండాలని ఆశిద్దామండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనం ఒక గ్లాసు ఉద్దిపప్పు నానబెట్టుకుందాము. ఇట్లా 3 టైమ్స్ మనం కడిగి నీళ్ళన్నీ వంపేసి ఇప్పుడు మూత పెట్టి ఒక 3 అవర్స్ నాననిద్దామండి. 3 అవర్స్ నానిన తర్వాత ఇప్పుడు మనం ఈ నీళ్ళు కూడా వంపేసి ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుందాము. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో మనం అల్లం ముక్కలు కొద్దిగా వేసుకుందాము. పచ్చిమిర్చి ఒక 4-5 తీసుకుందాము. ఓ 10-12 మనం మిరియాలు కూడా వేసుకుందామండి. ఈ మినపగారెలకు కంపల్సరిగా మనం మిరియాలు అయితే వేసుకోవాలి. మనం నీళ్లు లేకుండా ఇలా వేసుకోవాలి. అవసరమైతే కొద్దిగా చల్లుకుంటే సరిపోతుంది. మిక్సీ పట్టేటప్పుడు చాలా మెత్తగా అయితే మనం మిక్సీ పట్టుకోవాలండి. ఇట్లా లూజు లేకుండా ఇలా వస్తే సరిపోతుంది. ఇట్లా ఆపి ఆపి మనం మిక్సీ పడితే ఇలా మెత్తగా వస్తుందండి. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని ఒక బౌల్లో వేసుకుందాము. ఇట్లా అంతా మనం నీట్గా బౌల్లో వేసుకున్న తర్వాత ఒక స్పూన్ మనం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ అయితే ఇంతవరకు వేసుకోలేదు కాబట్టి ఇట్లా మనం ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఒక బాండిల్ పెట్టుకొని మనం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ కాగిన తర్వాత మనం ఒక పేపర్ కానీ లేకపోతే ఒక కాటన్ క్లాత్ కానీ తీసుకొని మనం ఇలా తట్టుకొని వేసుకోవాలి. మనకు చేత్తో వేసుకునేది వస్తే కానీ చేత్తో అయినా వేసుకోవచ్చు. అన్నీ మనకి ఎన్ని కావాలో అలా వేసేసుకోవాలి. ఒక 1 మినిట్ వరకు మనం తిప్పకుండా తర్వాత తిప్పుకోవాలండి. అన్నీ ఇలా బంగారు కలర్ వచ్చేంత వరకు పెట్టేసుకొని ఇప్పుడు తీసేసుకోవాలి. ప్రసాదాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకొని వెళ్ళవేళలా మనం చల్లగా చూడాలని కోరుకుందాము. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.